ఆగా ప్యాకేజ్ లేదు. నేను కూడా నేను కనపడేలా కొద్దిగా కనపడేలా పెడదామా? కనపడదు అలా అలా ఉంటే ఎలాగా? సరే సరే. అలా పక్కరా అటు ఒకరు ఇటు ఒకరు ఉండండి, మైళ్ళు అసలు లేరు.
ఓకే,
వెనకొస్తే అందరూ పడతారు.
అందరూ ఒకసారి ఇటు చూడండి. ఏమండి మీరేంటి వెనక్కి వెళ్ళారు, కొద్దిగా ఎదరగరండి. అది సాల్మాన్ తిట్టినారు. ఏంటిది? ఎక్కడా ఎక్కడ ఎక్కడ అంటున్నా? ఎక్కడెక్కడ? కబడ్డీ సెంటర్ నేనేగా. ఎన్నింటికి? అలాగే అలాగే అలాగే.
మళ్ళీ చెప్పాలి నీకు.
అందరు తీసుకోండి.
ఆడవాళ్ళు ముందు ఉండాలి.
ఇటు చూడరా ఇచ్చేటప్పుడు.
దైవమైనటువంటి బుద్దా వెంకన్న గారికి, అలాగే నాగుల మీరా గారికి, వారికి కూడా అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి పశ్చిమ నియోజకవర్గంలో పశ్చిమ నియోజకవర్గంలో
పట్టుకో నువ్వు, వదిలేండి వదిలేండి.
అత్యధిక మెజార్టీతోటి సాధించినటువంటి మరి ఎన్నికలలో మొన్న జరిగినటువంటి ఎన్నికలలో అత్యధిక మెజార్టీ తీసుకొచ్చినటువంటి బుద్దా వెంకన్న గారు, నాగుల్ మీరా గారు వారికి ఆ ఘనత తగ్గిద్ది. మరి మరి ఈ రోజున బుద్దా వెంకన్న గారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ వారికి ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని, ఆయురారోగ్యాలతోటి నిండు నూరేళ్ళు జీవించాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మా యొక్క చిన్న విన్నపం నలభై ఎనిమిది అడుగు నుంచి అయా నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే నారా లోకేష్ బాబు గారికి కూడాను మరి బుద్దా వెంకన్న గారు, నాగుల్ మీరా గారు పశ్చిమ నియోజకవర్గంలో అలుపు అలుపెరిగినటువంటిగా కష్టపడి మరి అత్యధిక మెజార్టీ తీసుకొచ్చినటువంటి ఘనత వాళ్ళిద్దరికీ దక్కింది. మరి వాళ్ళకి ఉన్నతమైన స్థాయిలో పదవులు ఇవ్వాలని చెప్పేసి అని మరి నలభై ఎనిమిది నుంచి మేము కోరుకుంటాం. మరి ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ అయినటువంటి బుద్దా వెంకన్న గారు ఫ్లైఓవర్ అధినేత, మరి ఎన్నో కష్టపడి అనేక రకాలుగా మరి మీరా గారు కానీ వెంకన్న గారు కానీ ఈ పశ్చిమ నియోజకవర్గంలో ఇంత మెజార్టీ రావడానికి కారణం వారి వారు వారికి ఎట్టి పరిస్థితుల్లో కూడాను మీరు మేము న్యాయం చే చేకూరుస్తారని చెప్పని నేను నలభై ఎనిమిది నుంచి విజ్ఞప్తి చేసుకున్నాను.